సింగరేణి సంస్థ R G two area sector three డిస్పెన్సరీలో మధుమేహ వ్యాధి నిర్ధారణ పరీక్ష యంత్రాన్ని ఏరియా జనరల్ మేనేజర్ బండి వెంకటయ్య ప్రారంభించారు. ఈ మేరకు సోమవారం సింగరేణి ఆర్జీ టూ ఏరియా వకీల్పల్లి గనికి సంబంధించి రెమెడియేషన్ ప్లాన్ క్రింద ప్రజాభిప్రాయ సేకరణలో వచ్చిన అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఎయిటింగ్ లైన్ కాలనీలోని సెక్టార్ త్రీ డిస్పెన్సరీలో హెచ్డిఏ వన్ సి మధుమేహ వ్యాధి నిర్ధారణ పరీక్ష యంత్రాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి R G two area general manager బండి వెంకటయ్య రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ యంత్రం ద్వారా మధుమేహ వ్యాధిగ్రస్తులకు వ్యాధి నిర్ధారణ సమయభావం లేకుండా ఖచ్చితమైన ఫలితాలను అందించడం జరుగుతుందని, ఈ యంత్రం ద్వారా ఉద్యోగులు ప్రతి మూడు నెలలకు ఒకసారి మధుమేహ వ్యాధి పరీక్షకు హాజరు కావడం వలన వ్యాధి యొక్క హెచ్చుతగ్గులు మానిటరింగ్ చేసుకోవడం జరుగుతుందన్నారు.
ఈ వకీల్పల్లి రెమిడేషన్ ప్లాన్లో భాగంగా ఈ హాస్పిటల్కు వచ్చేసి మనము క్యాంప్స్ నిర్వహించే దాంట్లో అమౌంట్ మిగలడంతో అందరికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో హెచ్బి ఏ వన్ సి పరికరాన్ని మనం అప్రూవల్ చేసేసుకొని తీసుకోవడం జరిగింది. దీని నుంచి మనకు డయాబెటిక్ పేషెంట్స్కు చాలా ఉపయోగపడుతుంది. ఏంటి అంటే సిక్స్ మంత్స్ మనకు గ్లూకోజ్ లెవెల్స్ ఎట్లా ఉంటాయి అనేది తెలియజెప్తుంది. కాబట్టి మనకు వన్ డే ఎక్కువ ఉండొచ్చు, రెండు రోజులు ఎక్కువ ఉండొచ్చు, కానీ సిక్స్ మంత్స్ ఉంటే దాన్ని ఏంటంటే మన ప్రొఫైల్ ఎట్లా ఉంటుంది, ఆ గ్లూకోజు మన శరీరం మీద ఎట్లా యాక్ట్ చేస్తుంది, కిడ్నీస్ మీద ఎట్లా యాక్ట్ చేస్తుంది, దాని ప్రభావం ఏందనేది తెలుస్తుంది. సెవెన్ బిలో ఉంటే గుడ్, సెవెన్ నుంచి ఎయిట్ బిలో ఉంటే మోడరేట్, ఎయిట్ అండ్ అబవ్ ఉంటే పూర్. కాబట్టి ఎవరైతే డయాబెటిక్ పేషెంట్ కాని వాళ్ళదో అందరు కూడా సెవెన్ బిలోనే ఉంటుంది, సిక్స్ అట్లా ఉంటుంది. కానీ వేరాజ్ డయాబెటిక్ పేషెంట్స్ మాత్రం సెవెన్ లేదా seven below six point nine six point eight maintain చేయాలంటే వాళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు ఎంతో కొంత వాకింగ్ చేయాలి, యోగా చేయాలి. అట్లనే ఇలాంటి బెస్ట్ అన్నీ కూడా అలవర్చుకున్నట్టయితే డెఫినెట్గా వాళ్ళందరికీ మంచి జరుగుతుంది.